అయితే అంటే what could have contributed అంటే, ఓకే మీరు డైరెక్ట్గా ఓపెన్గా చెప్పారు సక్సెస్లని, బట్ మీరు మీ ఫీలింగ్కి మధ్యలో మీ తాలూకా ట్రాన్స్ఫర్మేషన్కి మధ్యలో అంటే did anybody interfere మిమ్మల్ని?
No, absolutely no, no, no.
అలా కాదండి, ఇలా మీరు గ్రేట్ సార్ వర్మ గారు, మీరు సూపర్ సార్.
నా ఫాల్ట్స్ అన్నిటికీ నేను ఒక్కనే కారణం, ఇంకెవరు లేరు. ఎందుకంటే I believe I'm very intelligent man, I believe I'm very practical guy, I have a lot of and I'm very well read person. So నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎవరి వల్ల కాదు first of all. So nobody did that. ఇది కేవలం నేను చేసుకున్న స్వయంకృత అపరాధం అని అంతే. ఎందుకంటే నేను నా ఫెయిల్యూర్కి ఎవరికి క్రియేట్ అవ్వను, నా సక్సెస్కి ఇస్తా దానికి. ఎందుకంటే కారణం, ఇప్పుడు ఒక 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 ఫిల్మ్ మేకింగ్ అనేది ఒక టీమ్ ఎఫర్ట్ ఉంటుందండి. Team effort, director is not a primary artist in the sense of the word. Music director music చేస్తున్నాడు, dialogue dialogue, cameraman camera, actor actor, ఇలా రకరకాల వాళ్ళందరినీ నా విజన్ తోటి నేను ఒక ఛానలైజ్ చేస్తున్నాను, ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి. అది డైరెక్టర్ పని. సో డైరెక్టర్ ఆర్టిస్ట్ కాదు, అలా చూస్తే ప్రైమరీ ఆర్టిస్ట్ కాదు.
Primary artist కాదు, is not an artist, primary లేదు సెకండరీ లేదు.
Yeah, correct. So correct. అప్పుడేంటి, ఎవరెవరు కాంట్రిబ్యూట్ చేశారు నాకు ఈ పర్టిక్యులర్ డైలాగ్ ఫలానా కూడా చెప్పాడు, ఈ పర్టిక్యులర్ షాట్ ఇలా ఐడియా వచ్చింది, ఈ పర్టిక్యులర్ ఇది, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ నేను తీసుకున్నా. సో వాళ్ళకి నేను సక్సెస్ క్రియేట్ ఇవ్వాలి, వాళ్ళందరూ కలిస్తేనే ఇది వచ్చిందని. ఫెయిల్యూర్లు ఏమవుతుందంటే నా ఒక్కడిదే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళందరూ నా విజన్ పనిచేశారు, నా విజన్ రాంగ్ అయినప్పుడు వాళ్ళందరూ రాంగ్ వెళ్తారు.
మరి మిమ్మల్ని మీరే కరెక్ట్.
అప్పుడు ప్రైమరీ కారణం ఎవరు? నేను. అది చెప్పింది
బట్ మీ టీము మీ కోటరియో ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళు వర్మ గారు మనం కరెక్ట్గా వెళ్ళట్లేదండి, రాంగ్ వెళ్తున్నాం, మీరు వినరు కదా.
కానీ చెప్తారు, కానీ చెప్పిన దాంట్లో కదా అది కూడా పాయింట్ కాదు. కరెక్ట్గా వెళ్ళట్లేదు ఎవరికి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ ఏంటనేది పాయింట్ వన్. ఇప్పుడు మీరు చాలా మందిని చెప్పాను వినలేదు అంటారు, చాలా చాలా అట్లు సినిమాలు అంటారు, చాలా అంటారు.
అవును, చాలా సందర్భాల్లో వస్తుంది అది.
కానీ ఫైనల్గా డెసిషన్ ఎవరు తీసుకోవాలి అంటే, ఉదాహరణకి నాకు ఆ మధ్యన ఒకడు మీ కెమెరా యాంగిల్స్ అన్నీ ప్రెడిక్టబుల్ అయిపోతున్నాయి అని చెప్పాడు.
ఓ
అంటే అది సలహా ఇచ్చినట్టే కదా, అది చేయొద్దని.
అవును.
అప్పుడు నేను ప్రాక్టికల్గా దాన్ని ఆచరించాను అనుకోండి, నేను మళ్ళీ నెక్స్ట్ సినిమా తీసినప్పుడు కెమెరా నా ఇన్స్టింక్ట్ ఒక యాంగిల్ పెడతాను. అప్పుడు వీడిది గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వాడిని పిలిచి అడగాలి ఎక్కడ పెట్టాలని, లేకపోతే నాకు నమ్మకం లేని యాంగిల్ పెట్టాలా. అది పాయింట్.
కదా నమ్మకం లేని యాంగిల్ ఏంటి,
సో నమ్మకం లేని యాంగిల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నమ్మకం అంటే నాకు కన్విన్సింగ్ లేదు, కానీ నా యాంగిల్ ప్రాబ్లం అది కరెక్ట్, నా యాంగిల్ అనేది ప్రెడిక్టబుల్ అయింది కాబట్టి నాకు నచ్చిన యాంగిల్ పెట్టాలి.
కరెక్ట్గా లేదని వాడు అన్నాడుగా,
అప్పుడేంటి, మీ కన్విక్షన్స్ మీరు వదిలేసి వేరే కోసం చేస్తున్నారు, అది ఇంకా డేంజరస్.
అది ఇంకా డేంజరస్ కదా.
అది సూపర్ డేంజరస్.
సో ఇప్పుడు సలహాలు ఎలా ఇస్తారు ఎవరైనా? మీరు పాలిటిక్స్లో తీసుకోండి, ఇది చేస్తే గవర్నమెంట్కి అది వస్తుంది, ఇది చేస్తే సినిమా ఆడదు, అది చేస్తే బిజినెస్ నడవదు, ఎన్ని సలహాలు అందరూ ఇస్తూనే ఉంటారు కదా.
అవునండి.
అప్పుడు ఆ సలహా అది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఇలా తీయొద్దు అని చెప్పాడు సపోజ్ ఒకడు, నేను తీసాను, తీస్తే అది ఫ్లాప్ అయింది అనుకోండి, ఆ రోజు చెప్పాను ఏం లేదు అంటాడు. ఒకవేళ హిట్ అయింది అనుకోండి, ఆ సలహా ఇచ్చినట్టు కూడా మర్చిపోతాడు. ఇది basic fact of life, Human nature.
human nature అండి. Human nature.
So మీరు ఒక 10 మందిని అడిగారు అనుకోండి, ఒకటి చెప్పి 10 మంది 10 రకాలు చెప్తారు. ఎందుకంటే ఎవరి వ్యూ పాయింట్ ఆడిది ఉంటుంది. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోవటానికి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, ఫైనల్ డెసిషన్ మీదే ఉండాలి. ఇప్పుడు ఫీడ్బ్యాక్ అంటే ఏంటి అర్థం? ఇప్పుడు చెప్పేవాడి, ఇప్పుడు సపోజ్ నేను నాకు ఒకటి చెప్పాడు అనుకోండి, ఇది బాగాలేదండి, ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు. నేను నన్ను ఏం అడుగుతాను, నువ్వు లాస్ట్ సినిమా ఏం నచ్చిందని అడుగుతా అని. వాడు ఏదో చెప్తాడు, ఆ సినిమా నాకు నచ్చి ఉండదు అనుకోండి, అప్పుడు ఎలా వింటానండి? ఓకే, ఆడొక సక్సెస్ఫుల్ సినిమా ఏదో చెప్తాడు, సక్సెస్ఫుల్ అందరూ చెప్తారు, సక్సెస్ఫుల్ సినిమా చెప్తారు, దానికి పెద్ద గొప్ప ఇదేంటి?
అంతే కదా,
బ్లైండ్గా కాపీ కొట్టాలి.
బ్లైండ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది నాకు ఒకడు కలకత్తా నుంచి ఒక గ్రూప్ వచ్చారు ఒక సినిమా తీయమని, ఒక 15-20 years back. Monsoon wedding లా అని పెద్ద హిట్ అయింది అప్పుడు. మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా తీద్దాం అన్నాడు. అంటే నేను మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా ఎలా తీస్తాం, తీసాం కదా ఆల్రెడీ. లాంటి అంటే ఏంటి అర్థం? ఓకే, అందులో ఒక ఢిల్లీలో ఒక పెళ్లి జరుగుతుంది, అప్పుడు హైదరాబాద్లో పెళ్లి మీద తీద్దామా, చెన్నైలో పెళ్లి మీద తీద్దామా, ఏంటి దాని లాంటి సినిమా అంటే ఏంటి అసలు అర్థం? అదేంటంటే సక్సెస్ఫుల్ సినిమాని కాపీ కొట్టడం అనే ఇన్స్టింక్టివ్ రియాక్షన్. అది ఇన్స్టింక్టివ్ అంతే.
ఇన్స్టింక్టివ్ రియాక్షన్,
బిజినెస్లో కూడా అది చేస్తారు. బిజినెస్ లో కూడా ఒకడు వచ్చి బిజినెస్ పెట్టి కొంచెం డబ్బులు వస్తున్నాయి అంటే అందరూ ఇలా పెట్టేస్తారు.
అవును, ఒక ఫార్ములా. అందరూ అది పెట్టేస్తారు. కానీ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా క్షణక్షణం సినిమా చేయడానికి లేదా అలాంటి కథను మీరు ఇది ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటండి?
మెయిన్ రీజన్స్
ఎందుకంటే శివ మీకు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన కంటెంట్, ఆ మోడల్
క్షణక్షణం తీసిన మెయిన్ రీజన్ శ్రీదేవి గారు, because I was a die hard fan of her. ఆవిడతో ఒక సినిమా తీయాలి అనే ఒక విపరీతమైన కోరికతో తీసిన సినిమా. శ్రీదేవి గారు లేకపోతే తీసి ఉండదు. అది అందులో ఒక మిస్టేక్ అది జరిగింది. నేను శ్రీదేవి గారు ఆల్రెడీ వెంకటేష్ హీరో. సో ఇప్పుడు నేను వెంకటేష్ ఆల్మోస్ట్ సినిమాలో 30-40 మినిట్స్ తర్వాత వస్తాడు.
అవును.
వచ్చినా కూడా నాగార్జున రేంజ్ ఇంట్రడక్షన్ నేను ఇవ్వాల, అంటే ఆ సినిమాలో కుదరలేదు, ఆ స్టోరీ డిఫరెంట్ కాబట్టి, కానీ శివ చూసి క్షణక్షణం థియేటర్లోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మళ్ళీ ఒక సైకిల్ చైన్ లాంటి ఎపిసోడ్ ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుంది, ఓపెనింగ్ ఎపిసోడ్ ఉంటుంది.
ఆ స్టోరీ డిమాండ్ చేయాలి. అదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఆ మూడ్లో వచ్చినప్పుడు I couldn't satisfy. That is the reason that the picture didn't work.
తర్వాత ఇంకోటి, ఆ సినిమాలోని బాగా ఇమోషనల్ పెంటప్ ఇమోషన్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి శ్రీదేవి గారు ఏమో దేవుడా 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 అని అడ్రాప్ అయిపోయింది అక్కడ.
అంటే ఇప్పుడు అది ఇంకా వేరే వేరే ఎందుకంటే చాలా మందికి అది నచ్చింది.
అంటే ఇన్ the I'm telling as an audience. No, very good.
అది కూడా.
అసలు నేనే చెప్పే కదా, అందులో అసలు ఒక శ్రీదేవి లాంటి ఆ రోజున్న బబ్లింగ్ బ్యూటీని డాన్సింగ్ క్వీన్ అన్న అనిపించుకున్న శ్రీదేవిని కూర్చోబెట్టి మొత్తం సాంగ్ అంతా తీశారు.
కరెక్ట్.
అసలు అది ఎవడు చేయగలరండి? Nobody can really dare.
కానీ చేశాను, కానీ దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది అప్పుడు. ఇప్పుడు శ్రీదేవి గారు టెరిఫిక్ డాన్సరు, చాలా అందగత అని మంచి మంచి డ్రెస్సులు వేసుకుని అందాన్ని చూపించకుండా ఈడ ఒక డర్టీ స్కర్ట్ వేసుకుని నేల మీద కూర్చోబెట్టి కలగకుండా ఉన్నాడని చాలా మంది ఉన్నారు.
అది కూడా అడవిలో.
యాక్చువల్గా this is truth. అలా ఆలోచిస్తే ట్రూతే కదా అది.
కరెక్ట్.
మీరు సినిమాలోకి రావటానికి ఆహ్లాదం పొందటానికి వస్తారు, ఒక హై పొందటానికి వస్తారు.
కరెక్ట్.
అప్పుడు అలా చేసినప్పుడు కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే మీరు తర్వాత చూసినప్పుడు ఆ pressure of opening day expectation emotion ఉండదు కాబట్టి టీవీలో చూసినప్పుడు చాలా బాగుంటుంది.
అయ్యో, టీవీలో కొన్ని లక్షల సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు ఆ సినిమాని ఈ రోజుకి కూడా.
Correct.
బట్ మీకు అనిపించలేదండి పర్సనల్ గా, మీరు అంత డైహార్డ్ ఫ్యాన్ కదా శ్రీదేవి గారికి, ఇప్పుడు తనని కూర్చోపెట్టి సెట్ లో తను డాన్సులు చేస్తుంటే అసలు మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు అందరినీ ఏడిపించారు కదా, అందరు కలల రాణిని అసలు కట్టుబట్టలతో అడవికి పంపించి అడవిలో కూర్చోబెట్టి పాట తీసి మీకు అనిపించలేదు అలాగే? What did you really expect of it?
No, I just went. అంటే నేను ఒకటి I wanted to show her very beautiful, ఒక టార్గెట్. రెండోది తనకున్న extraordinary acting capacity which I saw in Mister India, లేకపోతే అలాంటి సినిమాలు వాటిలో తనకున్న కామెడీ టైమింగ్, ఇవన్నీ ఎక్స్ప్లాయిట్ చేయడానికి డిజైన్ చేసి రాసిన స్క్రిప్ట్ అది క్షణక్షణం శ్రీదేవి చుట్టూ.
అంటే ఎవరు మిమ్మల్ని మీరు ఇంకా there was never ever discussion on that?
No, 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 no discussion.
ఇంకా ఏం మీతో ఎవరు మాట్లాడతారు సార్ శివ తర్వాత? ఎప్పుడు మాట్లాడలేరు.
Yeah, correct.
ఆ తర్వాత అసలు ఎప్పుడు మాట్లాడలేదు.
శివ కూడా మాట్లాడలా. అంటే అది మీరు కన్విన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది కదా.
అయ్యో, వెంకట్ గారు చెప్పారు కదా.
మీరిద్దరు కాన్వర్సేషన్లో మాట్లాడినప్పుడు నేను కన్విన్స్ చేయగలిగితే ఒప్పుకుంటారు కదా.
ఎస్.
అదే పాయింట్.
ఎస్. మరి ఆ తర్వాత డౌన్ the line Kshanakshanam తర్వాత గోవింద గోవింద వచ్చింది. Govinda Govinda was also did not fare well కదా?
Correct. Yeah.
మీరు వాట్ మీదైన కారణం ఏంటి sir?
Govinda Govinda ఒక వన్ రీజన్ is, ఇప్పుడు నేను the whole ఒక స్టోరీ అంతా బిల్డప్, ఇంటర్వెల్లో ఒక రాబరీ జరుగుతుంది తిరుపతి. దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు ఏంటి అనేది సెకండ్ పార్ట్. ఈ రాబరీ నేను 1100-1200 ఫీట్ ఎంతో, అంటే ఆల్మోస్ట్ 12 to 13 minutes, దాంట్లో సెన్సార్లో 9 మినిట్స్ ఎగిరిపోయింది, 9 కన్నా పైన. ఎందుకు వాళ్ళు వేసి దేవుడి గుడిలో షూస్తో ఉండకూడదు అంటే దొంగలు రాబ్ చేయడానికి వచ్చి వాళ్ళు షూస్ ఎందుకు ఇప్పుతారు బయట? ఓకే, అది వేరే విషయం. దాని ఒక్కదాన్ని మనం అంటలేను, that could be one reason, because మీకు fundamental hook point of the film అది ఆ టైంలో.
One of the reasons.
సెకండ్ మేబీ ఒక అంటే ఒక అంటే ఇప్పుడు ఇదంతా కూడా పోస్ట్ అనాలిసిస్ క్షణక్షణం లాగా.
అంటే పోస్ట్ మీరు ఇప్పటి వరకు ఎప్పుడు మాట్లాడింది?
Main reason I believe robbery thing ఒకటి, దాంతో ఎమోషన్ అనేది లేకుండా పోయింది సినిమాలో. సో ఇండివిజువల్గా సాంగ్స్ బాగున్నాయి, ఏదో సీన్స్ బాగున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి, కానీ what was missing is the fundamental hook. దేనికోసం అయితే సినిమా తీసామో అది లేదు సినిమా.
ఆ 9 minutes లేపేయడం వల్ల.
అదే మెయిన్ పాయింట్ అది కదా.
ఓకే.
ఎందుకంటే అసలు ఒరిజినల్గా ఆ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు రీ రికార్డింగ్ టైంలో ఈ కోరస్ సింగర్స్ కొంతమంది మర్చిపోయారు అసలు అది చూసి, ఆ ఎపిసోడ్.
అవునా?
రాబరీ ఎపిసోడ్ చూసి. అంటే అంత స్ట్రాంగ్ ఎమోషన్ ఉంటుంది అది.
అర్థం. కానీ మీరు టైటిల్ కూడా మంచి టైటిల్ అండి, అంటే పాపులర్ కొలక్యువల్ టైటిల్ గోవిందా గోవిందా అని అంటారు అందరూ.
ఆ టైంలో చాలా మందికి రివర్స్ గోవింద గోవింద అంటే they felt it was very negative title. అంటే మనం ఒక గోవిందా అంటాం కదా, గోవిందా గోవింద అంటే పోయిందని నెగిటివ్ ఆస్పెక్ట్ లో చూసేవారు చాలా మంది.
ఎందుకంటే గోవింద అన్నదానికి అది మరి దత్ గారు వజ్ర కిరీటం అనేదో మీకు సజెస్ట్ చేసినట్టున్నారు కదా?
కరెక్ట్.
మరి ఎందుకు మీరు ఒప్పుకోలేదు వజ్ర కిరీటం?
I thought it one మరి A for apple Title, అంటే I wanted a slight pun in it.
Grand. Govinda Govinda అది అప్పుడు బాగా మీరు అన్నట్టుగా మీరు పెట్టింది కొలిక్వల్ టైటిల్, ఎందుకంటే ఎవరు కొండ మీదకి వెళ్తున్నా గోవిందా గోవిందా అని అరుచుకుంటూ వెళ్తారు. ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కూడా గోవిందా గోవిందా అనుకుంటారు. But on the other side award డబ్బులు ఎవడన్నా పోగొట్టుకుంటే వాడి పని గోవిందా, అంటారు.
ఆడి పని గోవిందా. కరెక్ట్.
ఆ సెన్స్ ఎక్కువ క్యారీ అయిందండి సినిమా మీద. అక్కడ మరి ఇంకెవరు నిలబడలా. నాగార్జున అండ్ శ్రీదేవి, రాజుకోటి మంచి మ్యూజిక్ చేశారు, మంచి పాటలు, ఇందిర మందిర సుందర, ఇప్పటికి మర్చిపోలేని పాటలు అవన్నీ కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.